mangalagiriలో రోటరీ కృత్రిమ కాళ్ల పంపిణీ కొనసాగుతోంది. వివరాలు ఇలా ఉన్నాయి. జూన్ తొమ్మిదిన ప్రారంభమైన రోటరీ కృత్రిమ కాళ్ల పంపిణీ శిబిరంలో రెండవ రోజు కూడా ముప్పై ఐదు మంది దివ్యాంగులకు ప్రభా ఫుట్ కృత్రిమ కాళ్లను అమర్చారు. Mangalagiri V T J M and I V T R degree college ఆడిటోరియంలో జరుగుతున్న క్యాంపులో రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల నుండి విచ్చేసిన దివ్యాంగులకు కోల్పోయిన కాలి కొలతల అనుగుణంగా కృత్రిమ కాళ్లను రూపొందించి అమర్చడమే కాకుండా వారికి ఈ కాళ్లను ఉపయోగించి నడవడం, మెట్లు ఎక్కడం, కాలు ముడుచుకొని కూర్చోవడం వంటివి నేర్పించి తర్ఫీదు ఇస్తున్నారు. పూర్వ రోటరీ గవర్నర్ తాళ్ల రాజశేఖర్ రెడ్డి, పలువురు రొటేరియన్లు పంపిణీ శిబిరాన్ని సందర్శించారు. సాధారణ కృత్రిమ కాళ్ల కంటే ఈ ప్రభా ఫుట్ కాళ్లు ఎంతో సౌకర్యవంతంగా ఉన్నాయని లబ్ధిదారుల సంతోషం వ్యక్తం చేశారు. అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు, కార్యదర్శి అందే మురళీమోహన్ రావు, ప్రాజెక్టు చైర్మన్ అనిల్ చక్రవర్తి, క్లబ్ డైరెక్టర్లు పారేపల్లి నిరంజన్ గుప్తా, వడ్లమూడి శ్రీనివాసరావు, చనుమోలు గోపాల్, ప్రగడ రాజశేఖర్, అందే రేవంత్ కుమార్, మాయకుంట క్రాంతికుమార్, మునగపాటి నాగరాజన్ తదితరులు ప్రాజెక్టు నిర్వహణలో పాల్గొన్నారు.
Rotary Club of Jubilee Hills వారు ఈ శ్రీపాదం అనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, దానికి ఆర్థిక సహాయంగా బీజీఆర్ మైన్స్ వాళ్ళు ఆర్థిక సహాయం చేయటం ద్వారా ఈరోజు ఇక్కడ ఈ ప్రభా ఫుట్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు ముందుగా mangalagiri వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను, అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఒక కాలు లేని వారికి కాలు ఇచ్చి వారు నడిచేటట్లుగా చేసి వారు రోజువారీ కార్యక్రమాలు, దైనందిన కార్యక్రమాలు చేసుకోవటానికి ఇది ఒక అవకాశం కింద ఉన్నందుకు వారిని అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి కార్యక్రమాల వలన రోటరీ ఎప్పుడు కూడా పేద ప్రజల్లోకి అవసరం ఉన్నవాడికి అవసరాన్ని తీర్చేదానిగా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు రోటరీని ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. ఇలాంటి కార్యక్రమాల వలన సమాజంలో రోటరీ యొక్క గౌరవం పెరుగుతుంది. ఆ గౌరవం పెరిగే కార్యక్రమం చేసినందుకు mangalagiri వారిని అభినందిస్తూ వారి అధ్యక్ష కార్యదర్శులు శ్రీనివాసు, మురళి, మరి ఈ ప్రోగ్రాం పర్టికులర్గా అనిల్ చక్రవర్తి గారికి అభినందనలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలకు సహాయం చేసిన బీజీఆర్ మైనింగ్ వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే వారు ఎక్కడో మేము హైదరాబాద్ వాళ్ళం లేకపోతే నెల్లూరు వాళ్ళం అనుకోకుండా ఈ సంవత్సర కాలంలో జిల్లాలో అన్ని ప్లేసుల్లో అన్ని కార్యక్రమాలు చేయడానికి వారు ఫైనాన్షియల్ హెల్ప్ చేశారు. వారిని అభినందిస్తూ ఈరోజు ముప్పై ఐదు ప్రభా ఫుడ్స్ ఈరోజు లబ్ధిదారులకు అందజేయడం జరుగుతుంది. నిన్న సుమారుగా అరవై ఇచ్చారు. టోటలు నూట ఇరవై ఎనిమిది మందికి ఈ కార్యక్రమాన్ని వారు అందిస్తూ ఉన్నారు. అందుకు వారందరికీ అందుబాటులో తెచ్చినందుకు mangalagiri వారికి అభినందిస్తూ లబ్ధిదారులని వీటిని జాగ్రత్తగా వాడుకొని వారు దైనందిక జీవితాన్ని గడపాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
పేరిట నిర్వ జూబ్లీ హిల్స్ రోటరీ క్లబ్తో సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రాజెక్ట్ అండి శ్రీపాదం అనేది. సో ఈ ప్రాజెక్ట్లో అంటే ఆర్టిఫిషియల్ లెగ్స్ని దాదాపు వన్ ట్వంటీ సెవెన్ మెంబర్స్కి అందజేయడం జరుగుతుంది. సో ఇదేంటంటే నైన్త్న స్టార్ట్ అయ్యి సిక్స్త్ ఫిఫ్టీన్త్న క్లోజ్ అవుతుంది. సో నైన్త్ టెన్త్ ఆ టూ డేస్ కూడా మెజర్మెంట్స్ తీసుకోవడం జరిగింది అందరు బెనిఫిషరీస్కి. సో నిన్న అంటే థర్టీన్త్ ఫోర్టీన్త్ ఫిఫ్టీన్త్ త్రీ సెక్షన్స్గా డివైడ్ చేసి అందరికీ కూడా లెగ్స్ ఇవ్వడమే కాకుండా లెగ్స్తో పాటు ట్రైనింగ్ కూడా ఇస్తున్నారు. సో వాళ్ళు చక్కగా పెట్టించుకున్న వాళ్ళందరూ కూడా చక్కగా వాళ్ళు వాళ్ళ యాక్టివిటీస్ చేసుకుంటున్నారు, కూర్చుంటున్నారు, కాలు మీద కాలు వేసుకుంటున్నారు, భాషా బట్టలు వేసుకుంటున్నారు, సైకిల్ తొక్కుతున్నారు. సో వాళ్ళందరూ వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు. సో ఇలాంటి ప్రాజెక్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
Sir okay sir, మేము తెల తెలంగాణ తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఖమ్మం ఉభయ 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 జిల్లా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి వచ్చాం సార్. ఈ ప్రోగ్రాం మాకు అంతగా ఐడియా లేదు సార్. మా ఖమ్మం జిల్లాలో వైరా సిఐ రామారావు గారు చెప్తే రామారావు గారి ద్వారా వచ్చాం సార్. రామారావు గారు, శ్రీనివాసరావు గారి ద్వారా వచ్చాం సార్.
మీకు ఎన్నాళ్ళు అయిందండి కాలు పోయి? ఎన్నాళ్ళు?
నాకు నాకు ఈ కాలు ట్వంటీ టూ థౌజండ్ వన్లో వెళ్ళి పోయింది sir. Twenty four years sir.
అంతకుముందు మీరు ఎట్లాంటి లెగ్ ఏమైనా వాడుతుండేవాళ్ళ?
అంటే కొంచెం జనరల్ కాల్ సార్, జైపూర్ అని మామూలుది ఒక టూ థౌజండ్ అలా ఉండే సార్, అది తక్కువలో. అది వాడి కొంత కొంతవరకు అట్లా.
ఇది ఎట్లా ఉంది మీకు?
ఇది చాలా బాగుంటుంది సార్. ఇది ఇది లైట్ వెయిట్, ఇంకా వాకింగ్ చాలా ఫ్రీగా ఉంటుంది సార్. ఒక రకంగా చెప్పాలంటే మీ అంత ఫ్రీగా నడవగలుగుతా సార్ నేను దీంతో అయితే.
ఇప్పుడు మీరు డ్యాన్స్ చేస్తాం కూడా చూసాం మేము. మీరు అలా ఎక్స్పెక్ట్ చేశారు ఎప్పుడైనా డ్యాన్స్ చేయగలరు?
అదే అదే సార్, అట్లా అనుకోలేదు సార్, వేయలేదు కూడా సార్, ఇదే ఫస్ట్ టైం.
వేమూరి వందనం వైజాగ్. మాది mangalagiri మండలం, గుంటూరు గుంటూరు జిల్లా నవులూరు గ్రామం. నేను పోయిన నెల తొమ్మిదో తారీఖు పదో తారీఖుల్లో నేను పేపర్లో చూసి ఈ రోటరీ క్లబ్ వారు కాళ్ళు లేని వారికి ఉచితంగా కృత్రిమ కాళ్ళు ఇస్తున్నామని చెప్పి పేపర్లో చదవడం జరిగింది. నేను అలాగే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే బై లక్కుగా అక్కడ ప్రెసిడెంట్ గారు ఇక్కడ గాజులు శ్రీనివాసరావు గారని మా దోస్తు, మేము ఒకప్పుడు కలిసి వాలీబాల్ ఆడేవాళ్ళము. నేను రెండు వేల పద్దెనిమిదిలో నా కాలు యాక్సిడెంట్లో పోయింది. అంతకుముందు ఎనభై మూడు ఎనభై నాలుగు టెన్త్ క్లాస్ చదువుకునే రోజుల్లో మా క్లాస్మేట్ అయినటువంటి అశ్ అనిల్ చక్రవర్తి గారు మాకు కొంచెం ఈ రోటరీ క్లబ్ వారికి సహకరించినట్టుగా నాకు ఆ రోజు మెసేజ్ ఇవ్వడం జరిగింది. అయితే చక్రవర్తి గారు నేను వచ్చి పరిచయం చేసుకొని నాకు అయ్యా నేను మీ క్లాస్మేట్ని పలానా ఎనభై మూడు ఎనభై నాలుగు టెన్త్ క్లాస్ అని చెప్పాము. అలాగే ఇంజనీర్ గారు ఇక్కడ ఈ యొక్క రోటరీ క్లబ్ mangalagiri వారిలో శ్రీనివాసరావు గారు, మన ఇంకా కొందరు పెద్దలు ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారంతో ఈ చుట్టుపక్కల వారికి కాళ్ళు నడక ఎలా మంచంలో మగ్గిపోతూ ఇబ్బందులు పడుతూ ఇరుకుల్లో ఉన్న వారిని చేయూతనిచ్చి డబ్బులు సుమారు ఒక నేను అనుకోవటం ఒక యాభై లక్షలు అరవై లక్షల దాకా ఖర్చు పెట్టి ఉంటారని నేను అనుకుంటున్నాను. అలా ఇచ్చించే మనస్సు వాళ్ళకి ఇచ్చినందుకు దేవుడు ఆ కుటుంబాలని ఆశీర్వదించాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. మరి ప్రాముఖ్యంగా నేను ఎనభై తొమ్మిది తొంభైలో గాజులు శ్రీనివాసరావు గారు Rotary Club of Mangalagiri president గారితో కలిసి వాలీబాల్ ఆడటం జరిగింది. నేను బాగా యాక్టివ్గా ఉండేవాడిని. ఈనాడు నాకు రెండు వేల పద్దెనిమిదిలో యాక్సిడెంట్లో కాలు పోయింది, ఎడం కాలు మోకాలు దాకా. నేను అప్పుడు లగడపాటి రాజగోపాల్ గారు వాళ్ళు కాలు ఇచ్చారు, దాన్ని స్టిక్తో నడుస్తున్నాను. కానీ ఈ రోజున వీళ్ళు ఇచ్చిన ఈ కాలుతో నేను సింగిల్గా ఎవరు లేకుండా, ఎవరు సహాయం లేకుండా, స్టిక్ లేకుండా కూడా నడవగలననే కాన్ఫిడెన్స్ నాలో వచ్చింది. ఈ యొక్క రోటరీ క్లబ్ వారికి, పైగా ఈ రోటరీ క్లబ్లో ఉన్న సభ్యులకు, ఆ నాయకులకు, వీళ్ళకి సహకరించిన పెద్దలందరికీ, మరి ప్రాముఖ్యంగా డాక్టర్లందరికీ మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నడకలేని వారికి నడకిస్తున్నారు. ఈ mangalagiri రోటరీ క్లబ్ రాష్ట్ర వ్యాప్తంలోనే మంచి పేరు సంపాదించాలని చెప్పి నేను ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ సెలవు.